అనగనగా ఒక ఊరిలో ఒక పెద్దాయన ఉండేవారు ఆయన చాలాలోభి ఎంత పీనాశతనమంటే ఒక్క పైసాకూడా చేతిలోంచి జారనిచ్చేవాడు కాదు పైసా పెట్టి కొన్ని బంగారు నాణాలు కొనుక్కున్నాడు ఆ నాణాలన్నీ ఒక సంచిలో వేసి ఇంటి వెనుక ఒక చెట్టు కింద గొయ్యితీసి ఆ సంచి అందులో కప్పెట్టాడు అప్పుడప్పుడు గొయ్యితీసి సంచి చూసుకుని నాణాలు లెక్క పెట్టుకుని మళ్లీ కప్పెట్టేస్తూ ఉండేవాడు ఇలా కొంతకాలం బాగానే గడిచింది కాని ఒకరోజు ఇలాగే సంచి తీసి నాణాలు లెక్క పెట్టుకుంటుంటే ఒక దొంగ చూశాడు ఇంకేముందీ రాత్రికి రాత్రి రాత్రివచ్చి గొయ్యితీసి సంచి దోచేశాడు మొన్నాడు పెద్దాయిన అలవాటు ప్రకారం సంచి కోసం తవ్వితే అది అక్కడలేదు భోరు భోరు మని ఎడిచాడు కాని ఇప్పుడు నెత్తీ నోరు బాదుకుని ఏమి లాభం పోయిన ధనం తిరిగరాదుకదా ఆశాభంగమైన పెద్దాయన ఊరిలో ఒక స్వామీజీ దగ్గరికి వెళ్లి జరిగినది చెప్పాడు నిధి మళ్లీ దక్కే మార్గం అడిగాడు స్వామీజీ బంగారం తీసుకెళ్లి గోతిలో ఎందుకు పెట్టుకున్నావు ఇంట్లో పెట్టుకుంటే అవసరానికి ఖర్చు పెట్టుకునే వాడివికదా అని అడిగారు ఖర్చు పెట్టడమా నేను జన్మలో ఆ డబ్బు ఖర్చు పెట్టను అందులోంచి ఒక్క కూడా వాడే ప్రసక్తిలేదు అని పెద్దాయన ఉన్నదున్నట్టు చెప్పేశాడు అప్పుడు స్వామీజీ నవ్వి ఒక సంచిలో కొన్ని రాళ్లు వేసుకుని కప్పెట్టుకో నీకు బంగారు నానాలన్నా రాళ్లన్న తేడా ఏముంది లెక్క పెట్టుకోవడానికి తప్ప దేనికి వాడవు కదా వాడని వస్తువు మనకీ అవసరం వుండదు ఇంకది పోయిందని బాధెందుకు అని సలహా ఇచ్చి పంపించేశారు